Nellore జిల్లా ఇందుకూరుపేట ప్రభుత్వ సామాజిక ఆరోగ్య కేంద్రంలో దాసరి సుహాసిని ట్రస్ట్ ఆధ్వర్యంలో యాభై మంది రోగులకు శనివారం దుప్పట్లు, పండ్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సుహాసిని ట్రస్ట్ అనేక సేవలు అందించి ప్రజల ఆదరణ, అభిమానాలను పొందారని అన్నారు. ప్రభుత్వ వైద్యశాలల్లో గత కొన్నేళ్లుగా ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. మండలంలో బీపీ, షుగర్ పరీక్షలను నిర్వహిస్తూ మంచి వైద్య చికిత్సలను అందించడంలో మండలంలోని వైద్యశాలను ముందంజలో నడిపిస్తున్నందుకు hospital superintendent doctor Sunil Kumar కి అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షులు ఏకోలు పవన్ రెడ్డి, దాసరి విజయ్ కుమార్, సిగమాల సతీష్, మండల బీసీసీఎల్ అధ్యక్షులు మారుబోయిన జనార్దన్ గౌడ్, ఎంపీటీసీ మధుసూదన్ రెడ్డి, షేక్ షఫీ, మురళి తదితరులు పాల్గొన్నారు.
ఏం బాగలేదు తల్లి నీకు? ఆయాసం తగ్గ. ఏ ఊరమ్మ మీదే? ఆరమ్మ.
నేను చాలా అదృష్టం, ఎందుకంటే ఇంత మంచి నాయకులు ఈ హాస్పిటల్ని అభివృద్ధి చేయడానికి తన వాళ్ళ వంతు ఇట్లాంటి సా అదేవిధంగా సెప్టెంబర్ రెండో తేదీ కూడా పవన్ కళ్యాణ్ గారి జన్మదినం సందర్భంగా దాదాపు అరవై మంది బ్లడ్ డొనేట్ చేయడం కూడా జరిగింది. ఇదే విధంగా ప్రతి ఒక్కరూ ఈ సహాయ సహకారాలు అందిస్తారని, ఈ హాస్పిటల్ ఇంకా ఈ ముప్పై పడకల హాస్పిటల్ని యాభై పడకల హాస్పిటల్గా మార్చి నెల్లూరు అవసరం లే నెల్లూరు పెద్ద హాస్పిటల్ లేదా ప్రైవేట్ హాస్పిటల్ అవసరం లేకుండా తీర్చిదిద్దుతారని మనస్ఫూర్తిగా అందరినీ కోరుకుంటున్నాను.
ఇవాళ నా సోదరుడు దాసరి విజయ్ కుమార్ ధర్మపత్ని సుహాసిని చనిపోయి నేటికి శివైక్యం చెంది మూడు సంవత్సరాలు పూర్తయింది. కానీ ఆమె చనిపోయినా కానీ ఆమె పేరిట ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసి ట్రస్ట్ ద్వారా మీకు ఇంతకు ముందే తెలిసిందే, సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో కూడా మనం ట్రస్ట్ పేరు మీద మనం రక్తదానం కూడా రక్తదాన శిబిరం ఏర్పాటు చేసి ఇక్కడే మన ఇందుకూరుపేట గవర్నమెంట్ హాస్పిటల్లో మనం ఆ కార్యక్రమం కూడా చేయడం జరిగింది. అలాగే ఈరోజు ఆమె చనిపోయిన దినం కూడా మనం ఈ ఇటువంటి సేవా కార్యక్రమాలు చేస్తూ ముందుకు వెళ్తున్న మన సోదరుడికి చాలా ధన్యవాదాలు. ఎందుకంటే సేవలు చేయడమే సేవ, మానవ సేవే మాధవ సేవ అన్నారు. కాబట్టి మానవులకి సేవ చేసే దాంట్లోనే ఉన్న తృప్తి మరే మరే దాంట్లో లేదు. ఇది మాకు మా గౌరవ ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, మా దైవం వేమిరెడ్డి ఎంపీ గారు వేమిరెడ్డి ప్ర ప్రభాకర్ రెడ్డి గారు మాకు చూపించిన దారి సేవ. నాయకులంటే కాలరెగరేసుకొని తిరగడం కాదు, సేవ చేయడమే. ముందు సేవ చేయండి, తర్వాత మీకు రావాల్సిన పేరు అదే వస్తుంది. సేవే ముఖ్యం అని చెప్పేసి వారు చెప్పే వారు చూపించే మార్గంలోనే వాళ్ళు చేస్తూ మాకు చూపించే దారిలోనే మేము నడుస్తున్నాము. ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయడానికి ఎప్పుడు మన ఇందుకూరుపేట మండలంలో, మన కోవూరు నియోజకవర్గంలో అందరూ రెడీగా ఉంటారు.
ఈరోజు ఈ సుహాసిని చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నటువంటి రోగులందరూ కూడా పళ్ళు రకరకాల పలు రకాల పళ్ళు అందించడం జరిగింది. అందులో భాగంగానే ఈ హాస్పిటల్లో ముప్పై పడకల హాస్పిటల్ అని ముప్పై పడకలకి సంబంధించినటువంటి బెడ్షీట్లన్నీ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. సేవే మార్గం, ప్రేమే లక్ష్యం, మానవ సేవే మాధవ సేవ అనే విధంగా ఈ సుహాసిని చారిటబుల్ ట్రస్ట్ దూసుకెళ్తూ ఉంది. ఆమె లేని లోటు తీర్చలేం కానీ ఆమె ఆశయాలకు అనుగుణంగా ఆమె అడుగుజాడల్లో నడుస్తూ మమ్మల్ని అందరినీ కూడా భాగస్వామ్యం ఈ కార్యక్రమాలు, సేవా కార్యక్రమాల్లో భాగస్వామ్యం చేయడం చాలా ఆనందదాయకంగా ఉంది. కోవూరు నియోజకవర్గం ఎలా అభివృద్ధిలో దూసుకెళ్తూ ఉందో, సేవా మార్గంలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎలా ముందుకెళ్తున్నారో వారిని ఆదర్శంగా తీసుకొని ఈ సుహాసిని చారిటబుల్ ట్రస్ట్ కూడా ఇంతంతై ఒకటింతై రాబోయే రోజుల్లో ఇంకా కొన్ని వందల మందికి ఉపయోగపడాలని చెప్పి మనసా వాచా కర్మణ కోరుకుంటూ.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో వన్ ప్లస్ వన్ మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ తొమ్మిది వందలు, one plus one soft silk పట్టు శారీస్ రెండు వేల ఐదు వందలు, వన్ ప్లస్ వన్ సాముద్రిక పట్టు శారీస్ మూడు వేల ఐదు వందలు, మూడు కంచి పట్టు శారీస్ నాలుగు వేల ఐదు వందలు, మూడు సిల్వర్ జరీ పట్టు శారీస్ ఐదు వేలు, వన్ ప్లస్ వన్ డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ ఆరు వేలు. Party wear dresses, crop tops, three pieces dresses మరియు dress material pi up to thirty percent వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, women, men, kids, Annamayya circle, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.